చిగురుమామిడి మండల కేంద్రంలో సోమవారం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను ఘనంగా ప్రారంభించారు. కార్యక్రమానికి సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా, జిల్లా సమితి కార్యదర్శి పంచాల శ్రీనివాసరావు ముఖ్య అతిథులుగా హాజరై అమరుల చిత్రపటాల వద్ద పుష్పాంజలి ఘటించి ఘన నివాళులు అర్పించారు. చరిత్రను తరం ముందుకు తీసుకెళ్లి అమరుల ఆశయ సాధన కోసం కృషి చేయాలని, పేద బలహీన వర్గాల హక్కుల కోసం ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు కావాలని సూచించారు. వేడుకలు సెప్టెంబర్ 17వ తేదీ వరకు జరుగుతాయని చెప్పారు.
వారోత్సవాలు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 11 నుంచి 17 వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకునేటువంటి ఆనవాయితీ భారత కమ్యూనిస్ట్ పార్టీ.
అలాగే మరి మనందరికీ కూడా తెలుసు, ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చినాక సెప్టెంబర్ 11 మనం పిలిపిస్తే మరి తెలంగాణ వ్యాప్తంగా పోరాటాలు జరిగినాయి. అందులో మహారాష్ట్ర, కర్ణాటక కంటే ఇక్కడ ఎక్కువ జరిగినాయి. తెలంగాణలో నల్లగొండ జిల్లాలో, వరంగల్లో, కరీంనగర్లో, అలాగే నిజామాబాద్లో, మరి ఆదిలాబాద్లో, వరంగల్లో, మహబూబ్నగర్లో అన్నింటిలో జరిగాయి. అయితే ఏదైనప్పుడు కూడా ఆ పోరాట ఫలితంగానే మరి ఆ పోరాటంలో 4500 మంది ఇవాళ మన కరీంనగర్ జిల్లా పంజాల శ్రీనివాస్ మాట్లాడంటే ఎదిగి ముద్ద అవుతున్నాడు. ఆ అనభేరి ప్రభాకర్ రావు అంటే తొలి జిల్లా పార్టీ కార్యదర్శి కరీంనగర్. కరీంనగర్ అంటే ఈ హుస్నాబాద్ ఇదంతా కూడా కరీంనగర్ భాగమే, చాలా సిద్దిపేట అన్నాడు కాదు, ఇదంతా కరీంనగరే. అందుకనే కరీంనగర్ అనే విషయాన్ని మనం ఉమ్మడి కరీంనగర్ జిల్లానే అనే విషయాన్ని మర్చిపోకూడదు. అంటే తొలి అమరవీరుడు ఎవరు? మరి ఇక్కడ కరీంనగర్ జిల్లా పార్టీ కార్యదర్శి ప్రభాకర్ రావు గారు. అలాగే సింగిరెడ్డి భూపతి రెడ్డి ఎవరు? ఆయన ఆంధ్ర మహాసభకు జిల్లా అధ్యక్షుడు. ఆ పోరాటం అది. అందుకనే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినారు? అక్కడ సిరిసిల్ల ఏరియా నుంచి వస్తూ వస్తూ ఉగలాపురంలో మన ఇందూర్తిల్నే ఆ రంగారెడ్డి అనే దొర ఇంట్లో సందుగలో దొంగ అప్పుపత్రాలు ఉంటే వాటిని తీసుకొచ్చి బజార్లో తగలబెట్టి మరి అప్పుడు ఏదైతుందో వారిని విముక్తి చేశారు. భూములు అక్కడ పేదలకు మరి జెండాలు.